Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, ఈరోజు రెడ్డిచర్ల గ్రామంలో ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు రైతు పేరు అండి బందెల వెంకటేశ్వర్లు గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. రెడ్డిచర్ల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా జరుగుతున్నటువంటి ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు బందెల వెంకటేశ్వర్లు గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. ఓకే అండి.